Q9 న్యూస్కు స్వాగతం. భీమ్గల్లో మైనారిటీ ముస్లిం సోదరులకు మునుపెన్నడూ లేని విధంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగిందని సర్వసమాజ్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని భీంగల్ ముస్లిం సోదరులు తెలిపారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, మనిషిని మనిషిగా చూడడమే ప్రధానమని అన్నారు. హిందూ ముస్లిం అందరూ మతానికి అతీతంగా జీవించడం, మనిషిలో ప్రేమ నింపడమే ముఖ్యం. మేరా భీమ్గల్ మహాన్ ఇఫ్తార్ విందులో కుల మత రాజకీయ ప్రాంత భేదాలు లేకుండా అనేక మంది ప్రజలు, పిల్లలు, మాజీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు మరియు సర్వసమాజ్ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాము. అందరూ రజాక్ భాయ్, మీరు కూడా ఒకసారి వేదిక మీద.
Q9 న్యూస్కి స్వాగతం. ఈరోజు ముస్లిం సోదరుల ఇఫ్తార్ విందులో ఏర్పాటు చేసినటువంటి సర్వ సమాజ్ అభివృద్ధి కమిటీ భీంగల్ మున్సిపల్ పరిధిలో ఆయా కమిటీ మెంబర్లు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వారితో ఒక 2 నిమిషాలు ముచ్చటిస్తున్నాం. అన్న నమస్తే అన్న. ఈరోజు మన ఇఫ్తార్ విందుకు ఏర్పాటు చేయడానికి గల కారణాలు, మీరు ఏ విధంగా అభివృద్ధి చెందాలని చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. అయితే భీంగల్ మున్సిపల్ పరిధిలో సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా కుల మతాలకు అతీతంగా అన్ని కులాలు మా సర్వ సమాజ్ కమిటీలో ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరిని గౌరవించుకున్న బాధ్యత భీంగల్ ప్రజలపైన, సర్వ సమాజ్ కమిటీ పైన ఉన్నది. కావున ఈరోజు ఈ ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయడం జరిగింది సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో. అయితే గతంలో ఎన్నడూ కూడా చేయలేరు. ఒకటే వర్గానికి ఒక పండుగలు అనేది జరుగుతుండే, కాకపోతే ఒక వర్గంని అనేది చూపెట్టలేకపోయింది సర్వ సమాజ్. కాబట్టి ఈసారి మా ఉన్న నలుగురు కమిటీ సభ్యులు మాకు చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు ఉన్న అభివృద్ధి కమిటీ మెంబర్స్ ఏదైతే ఉన్నదో కుల మత దానికి తావు లేకుండా దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు, మనిషిని మనిషిగా చూసే విధంగా ఈనాటి సర్వసమాజ్ కమిటీ అభివృద్ధి వారు చేస్తున్న పనులు క్రియలు ఎలా ఉన్నాయో వారిని అడిగి తెలుసుకుందాం.
అయితే మా కమిటీలో కూడా మాకు అంజుమన్ కమిటీకి వెళ్ళి నలుగురు సభ్యులు ఉండడం జరిగింది సర్వ సమాజ్ కమిటీలో. వాళ్ళు మాకు సూచనలు చేయడం జరిగింది, ఇలా మా పండుగలు వస్తున్నాయి, కావున మీరు కూడా ఇట్లాంటి ఫెస్టివల్స్ని ఇఫ్తార్ టైంలో, అంటే వీళ్ళకు ఇయర్లీ ఒకటే పండుగ పెద్ద ఉంటుంది కాబట్టి ఈ పండుగలో మనము ఊరు తరపున గవర్నమెంట్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ఎవరైనా చేస్తారు. కానీ ఒక ఊరు నుంచి చేసుడు అనేది చాలా గొప్పది. అంటే వీళ్ళు ఎన్ని దగ్గర ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నా కానీ ఊరు అనే ఫెస్టివల్కి దీనికి ఒకటి ఉంటుంది. కావున అందుకోసమే మేము అందరినీ గౌరవించుకోవాలా, సమాజంలో అందరూ ఒకటే విధంగా మనం ఉండాలి. కాబట్టి అందుకోసమే ఈరోజు ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా మైనార్టీ సోదరులు అందరూ పెద్ద ఎత్తున ఆహ్వానిస్తున్నాము. అందరినీ ఆహ్వానించి అందరికి కలుపుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు అలాగే సీనియర్ మోస్ట్ తాహిర్ గారు, ఆయన మా గురువు గారికి గురువు గారు, పెయింటర్, ఒకప్పటి పెయింటరు. ఆయన మాటల్లో మనం ఒకసారి 2 నిమిషాలు ఇందాం. అస్సలాము అలైకుం తాహిర్ భాయ్, ఈద్ ముబారక్. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఇఫ్తార్ విందులో మీ సంతోషం ఎలా వ్యక్తపరచుకుంటున్నారు ఒకసారి మన ప్రేక్షకులు?
మా ముస్లిం మైనార్టీ తరఫున ఫస్ట్ టైం గతంలో ఒక 20 సంవత్సరాల నుంచి మేము ఉన్నాం సభ్యులుగా. అయితే ఇది మొదటిసారి మాకు ఆహ్వానించినారు ఇఫ్తార్ విందు గురించి. పెద్ద ఎత్తున మా సర్వ సమాజ్ కమిటీ తరఫున ఇఫ్తార్ విందు పార్టీ ఇవ్వడం జరుగుతుంది. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. నీలం రవి గారు అధ్యక్షులైన తర్వాత గ్రామ కమిటీకి మొదటిసారి ఈ first time conduct this program. We are very happy. All of the minorities we are thank from Neelam Ravi. Okay, thank you sir.
అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు కన్నే సురేందర్ గారు కూడా వచ్చారు. వారి మాటల్లో కూడా ఒక నిమిషం ఆనందం. అన్న నమస్తే. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మీ మాటల్లో ఒక 2 నిమిషాలు చెప్పండి.
ఈరోజు విలేజ్ కమిటీ ఆధ్వర్యంలో మేము ఇఫ్తార్ విందు జరుపుకోవడం చాలా సంతోషకరం. మీ అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి జరుపుకోవటానికి ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ఇదే విధంగా ఎప్పుడు కూడా కొనసాగాలని చెప్పి విలేజ్ కమిటీ వాళ్ళను అందరినీ కోరుతున్నాం.
ఈ వేముగంటి పాత పేరు నుంచి భీమ్గల్గా మారిన అప్పటి నుంచి ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో ఇంతకుముందు వచ్చిన సర్వ సమాజ్ బాడీ ఏదైతుందో వాళ్ళు చేసిన రీతిలో వాళ్ళు చేశారు, వీళ్ళు చేసే రీతిలో వీళ్ళు చేస్తున్నారు. వీరి మాటల్లో ఒక్కసారి మన రవీంద్రని అడిగి తెలుసు, ఇంతకుముందు చేసిన దానికి ఇప్పటికి ఏంటి డిఫరెంట్?
అయితే గతంలో కూడా చెయ్యాలని ఉన్నా కానీ కొందరికి అంటే సరైన బాడీ అనేది సపోర్ట్ కూడా కావాలా. ఇలా మా సభ్యులు, మా ఉపాధ్యక్షుడు కావచ్చు, మా క్యాషియర్ కావచ్చు, మా రైటర్ కావచ్చు, మా సలహాదారుల కమిటీ కావచ్చు, మా మొత్తం సదర్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు మేము ఏదైనా చేద్దామంటే కలిసికట్టుగా వీళ్ళందరూ కలిసి ఒక చేతేస్తేనే ఒక పండుగ అనేది గ్రాండ్గా జరుగుతుంది. అది నేను ఒక్కనే చేసిన పని కాదు, మా అందరి సభ్యులతో చేసే కాబట్టే ఇంత గ్రాండ్ సక్సెస్ రిజల్ట్ అనేది వస్తుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.